హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు మన Icon star అల్లు అర్జున్ ఎలా అయితే సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన స్టాంపేడ్ విషయంలో లీగల్ ట్రబుల్స్ ఎదుర్కొంటున్నారో, గతంలో 2017 సంవత్సరంలో Shah Rukh Khan కూడా రాయిస్ చిత్రం ప్రమోషన్స్ విషయంలో కూడా ఇలానే లీగల్ ట్రబుల్ ఎదుర్కొన్నారు. అసలు రాయిస్ చిత్ర ప్రమోషన్స్ అప్పుడు Shah Rukh Khan ఎందుకు ఈ లీగల్ ట్రబుల్ ఎదుర్కొన్నారన్న విషయం అసలు మనం గమనించినట్టయితే, 2017లో రాయిస్ చిత్ర ప్రమోషన్స్ అప్పుడు Shah Rukh Khan తన టీ షర్ట్ క్రౌడ్ మీద విసిరేశారట. ఆ క్రౌడ్ మీద విసిరేసిన టైంలో పెద్ద ఎత్తున స్టాంపేడ్ జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి ఊపిరాడక దుర్మరణం పాలయ్యారు. అప్పుడు Shah Rukh Khan పై సెక్షన్స్ 336, 337, 338 ఈ సెక్షన్స్ కింద పోలీస్ కేసు నమోదైంది. అయితే Shah Rukh Khan విషయంలో తీర్పు ఎలా వచ్చిందనేది మనం ఒకసారి గమనించినట్టయితే, గుజరాత్ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ Shah Rukh Khan కి బెయిల్ మంజూరు చేసిందన్నమాట. ఆ విషయంలో Shah Rukh Khan తప్పేం లేదని చెప్పి కోర్టులు అప్పుడు తీర్పిచ్చాయి. అయితే ఇదే విషయాన్ని ఇప్పుడు అల్లు అర్జున్ తరపు న్యాయవాది హైకోర్టులో చెప్తున్నారు. అల్లు అర్జున్ తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి హైకోర్టులో జడ్జికి ఏం చెప్పారంటే, గతంలో Shah Rukh Khan రాయిస్ ప్రమోషన్స్ చిత్ర సమయంలో కూడా ఇలానే జరిగింది, కానీ అది అనుకోకుండా జరిగింది, Shah Rukh Khan కావాలని చేయలేదు, ఆ క్రౌడ్ పెద్ద ఎత్తున అలా వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకోవడం చేత ఒకరి మీద ఒకరు పడడం చేత ఆ వ్యక్తి మరణించాడు తప్పితే Shah Rukh Khan కావాలని చెప్పి ఆ తప్పు చేయలేదని చెప్పి అప్పట్లో Shah Rukh Khan తరపు న్యాయవాది కోర్టులో విన్నవించడం జరిగింది. దానికి గుజరాత్ హైకోర్టు అయితే సానుకూలంగా Shah Rukh Khan కి తీర్పునిచ్చి బెయిల్ మంజూరు చేసింది. ఇప్పుడు ఇదే విషయాన్ని అల్లు అర్జున్ తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి హైకోర్టుకి విన్నవించారు. మరి ఈ విషయంలో హైకోర్టు ఎలా రియాక్ట్ అవుతుంది అనేది వేచి చూడాలి.